హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర శంభో శంకర పాహిమాం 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 ప్రభో. భక్తులారా, ఆషాఢ మాసంలో కన్యారాశి వారికి ఏ విధంగా ఉందో ఒక్కసారి చూద్దాం. అప్రయత్న ధనలాభాలు అంటే కొన్ని మనము ధనం కోసం చాలా చాలా కష్టపడుతుంటాం కదా. కొందరు కూర్చున్న చోటనే ఫోన్ల ద్వారా కానీ ఒక మనిషి మాట సహాయంతో కానీ డబ్బులు సంపాదిస్తుంటారు. డబ్బులు వాడంతట అవి వారి ఇంటి దాకా కూడా వచ్చేస్తాయి. అంటే అప్రయత్న ధనలాభం, ఇంటి నుంచి బయట వెళ్లకుండా, వాహనం తీయకుండా, ప్రయాణాలు చేయకుండా వారికి ధన లాభం అనేది కూడా కలుగుతుంది. అలాగే ఆరోగ్య సమస్యలు ఏమున్నా కూడా అవన్నీ కూడా అదుపులో ఉంటాయి, అవి తీరిపోతాయి కూడా. సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. వ్యాపారస్తులు కూడా మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్టుగా ఉంది. ఉద్యోగస్తులు కూడా చాలా చాలా బాగుంది. వారికి ప్రమోషన్స్ వచ్చే అటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఎక్కువ జీతానికే వేరే కంపెనీలకు మారే అవకాశాలు కూడా పుష్కలంగా కనిపిస్తున్నాయి. బంధుమిత్ర సోదరుల యొక్క సహాయ సహకారాలు కూడా పుష్కలంగా కనిపిస్తున్నాయి. అలాగే చిన్న చిన్న అవాంతరాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ అవాంతరాలన్నీ కూడా పెద్దగా కాకూడదు. చిన్నగా వచ్చే అవాంతరాలు చిన్నగానే వెళ్ళిపోవాలి. అంటే ఏం చేయాలి? భగవంతుడి యొక్క బలం, దైవ బలం కూడా మనకుండాలి. అంటే కనుక ప్రతి మంగళవారం, శనివారం నవగ్రహ ప్రదక్షిణ చేయండి. మంగళవారం రోజున కాలభైరవుడి యొక్క దర్శనం అధిక ఫలాన్ని ఇస్తుంది మీకు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క దర్శనం, దుర్గా అమ్మవారి యొక్క దర్శనం, లేదా గ్రామ దేవతల అమ్మవారి యొక్క దర్శనం మంగళవారం రోజున చేసుకుంటే కనుక ఖచ్చితంగా అనుకున్న పనులు మరింతగా విజయాన్ని సాధించి పెడతాయి. అలాగే శనివారం శనివారం నవగ్రహ యొక్క ప్రదక్షిణ, అలాగే గణపతి యొక్క ఆరాధన. గణపతిని గరికతో పూజించాలి. గరికతో పూజిస్తే కనుక ఆటంకాలు ఏమున్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యలను కూడా తొలగిపోతాయి. భయాందోళనలు ఏమున్నా కూడా తొలగిపోతాయి. అలాగే మతిమరుపు అనేది ఏదున్నా కూడా తొలగిపోతుంది. అలాగే గౌరీ అమ్మవారి యొక్క దర్శనం, గౌరీ అమ్మవారి యొక్క ఆలయాలు మనకు చాలా చాలా అరుదు కదా. అలాంటప్పుడు పార్వతీ అమ్మవారి యొక్క అంశ కలిగినటువంటి ఆలయాలు, రాజరాజేశ్వర అమ్మవారి ఆలయం కానీ, లేదా దుర్గా అమ్మవారి యొక్క ఆలయమే కానీ, ఇట్లా అమ్మవారి యొక్క సంబంధించినటువంటి ఆలయాలు ఏమున్నా కూడా, పార్వతి అమ్మవారి యొక్క అంశ కలిగినటువంటి ఆలయాలు ఏవి ఉన్నా కూడా ఆ ఆలయాల యొక్క దర్శనం చేసుకోండి. వీలైతే కుంకుమార్చన చేయించండి శనివారం రోజున. రాహుకాలంలో శనివారం రోజున ఒక నిమ్మకాయను కోసి చక్కగా నిమ్మరసాన్ని పిండేసి, మనము చాలామంది కూడా చేస్తుంటారు, అది దుప్పటి తిరిగేసి అందులో ఆవు నెయ్యి వేసి ఎరుపు వత్తులతో దీపారాధన చేస్తే కనుక చాలా చాలా మంచిది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా ఖచ్చితంగా తీరుతాయి. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర.